హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? సునీత సునీత కుకింగ్. ఈరోజు రెసిపీ వచ్చి ఎండ్రొయ్యల తలకాయలు పొడుం చేస్తున్నానండి నేను. పూర్వకాలంలో చేసుకునేవారు ఇలాగా, మా నాయనమ్మ అమ్మమ్మ వాళ్ళు చేసుకునేవారు. అలాంటిది నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలన్నది. ఎండ్రొయ్యల తలకాయలు ముళ్ళు ఉంటాయి కదా, ఇవి పై అన్నీ క్లీన్ చేసేసుకోవాలి మనం. తలకాయలు ముళ్ళు కింద ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలండి మొత్తం. ఇవన్నీ ఇలాగే చేసేసుకోవాలి. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ ఇలాగే చేసేసుకోవాలి. అప్పుడు మా అమ్మమ్మ మా నాయనమ్మ వాళ్ళు చేసుకునేవారు. తర్వాత మా అమ్మోళ్ళు లైట్గా, తర్వాత మాకు చిన్నప్పుడు తెలుసు కొంచెం, తర్వాత తెలీదు. మా ఇంకా మా పిల్లలు ఏంటయ్యి అన్న స్థితికి వచ్చేసాయి అప్పుడు వంటలు. అలాగ అయిపోయిన పరిస్థితి. ఇప్పుడు అన్నీ మందు తిళ్ళు మందు తిళ్ళు అయిపోయాయి. ఏం తిందారన్నా బీపీలు షుగర్లు ఇవే వచ్చేస్తున్నాయి. ఒళ్ళు ఆయిల్ ఫుడ్ వల్ల గట్ట వస్తున్నాయి. అప్పుడు చాలా బలంగా ఉండేవారు. అంటే ఇలాంటి తిల్లి తినేవారు కాబట్టి బాగా బలంగా ఉండేవారు. ఈ చెత్త వేయకూడదు, ఇది ముళ్ళు తీసేసాను కదా, క్లీన్ చేసేసి నేను కప్పులో పెట్టాను. అవి తీసేయాలి, ఇంకా వేస్ట్ పడేయాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, ధనియాలు జీలకర్ర ఎక్కువ వేయాలి. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. నేను ఎండుమిరగాయలు మర్చిపోయాను, ఎండుమిరగాయలు కూడా నాలుగు వేసుకోవాలి. నేను ఇక్కడ పెట్టలేదు, ఇప్పుడు తీస్తున్నాను. ధనియాలు బాగా వే వేగనివ్వాలండి. ఇవి దోరగాను బ్రౌ బ్లాక్ రాకూడదు, బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు తిళ్ళు అందరూ తింట, జీలకర్ర కూడా వేసేయాలి, ఇవి వేగనివ్వాలి. ఇప్పుడు తింటుంటే మనకి బీపీలు షుగర్లు ఒళ్ళు వచ్చేసింది, ఇవేనండి ఎక్కువగా ఉండేవి. అప్పుడు మనకు మందులేని తిల్లంట మన అమ్మమ్మళ్ళు నాయనమ్మళ్ళు అందరూ. మనకి అంతగా తెలియదు, తెలియ టైంలోకి మనకి ఫుడ్ మందు తిల్లు పొడ్డు వచ్చేస్తుంది కదా, మన పిల్లలకి ఇంకా అసలే తెలియదు. అలాగ అయిపోయిన పరిస్థితి. ఇవి బాగా వేగనివ్వాలండి. వెల్లుల్లిపాయలు జీలకర్ర ధనియాలు వేసుకుని ఎండుమిరకాయలు కూడా వేస్తున్నాను నేను. నాలుగు తీసుకున్నాను, తొడలు తీసి వేస్తున్నాను. ఇది ఆయిల్ లేని ఫుడ్డు, ఆయిల్ కూడా వేయక్కర్లేదు. మనం ఎండ్రాయిలు తెచ్చినప్పుడు తలకాయలు తీసేసుకుంటాం కదా, ఆ తలకాయలు ముళ్ళు తీసేసుకుని వేగ వేపుకోవాలి. ఇలాగా పొడుం చేసుకోవచ్చు. ఇవి బాగా వేగనివ్వాలండి, వేగిపోయాయి. మళ్ళీ అదే కళాయి పెట్టి నేను క్లీన్ చేసి పెట్టిన ఎండ్రాయి తలకాయలు ఇవి ఇవి కూడా బ్రౌన్ కలర్ దోరగా వేగనివ్వాలి, లైట్గా మాడకూడదు. చిన్న మంట చేసేసి వేపుకోవాలి. ఇలాగే వేగాలండి, వేగనివ్వాలి.
ఎండ్రోయలు తలకాయల పొడి అంటారు, గోదావరి స్టైల్లో చేస్తున్నాను. మాడనివ్వకూడదు, బాగా తొందరగా మాడిపోతాయి ఇవి, వేగుంటాయి కదా. ఇవి మనం చిన్న మంట చేసి అయిపోయి కట్టేసాను నేను స్టవ్. చిన్న మంటలోనే వేగనివ్వాలి ఇవి. ఇలాంటి ఇరిగిపోతున్నాయి, అలా వేపుకోవాలి. చల్లారిన తర్వాత మనకి వెల్లుల్లిపాయలు వేసుకోకూడదు ముందుగానే, మనము కప్పులో తీసేస్తున్నాం సైడ్కి. ఏ టైంలో వేస్తానన్నది చూపిస్తాను నేను. మిక్సీ పట్టుకోవాలండి మెత్తగాను. మెత్తగా డైలీ ఎండుమిరగాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు వేయలేదు నేను, పక్కన పెట్టాను. జీలకర్ర, ధనియాలు, ఎండుమిరగాయలు. లైట్గా సాల్ట్ వేస్తున్నాను, సరిపడగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలాగ ఒకసారి పొడి ఆడిన తర్వాత తలకాయలు వేసుకోవాలండి, ఎండు తలకాయలు. ఇవి కూడా పొడి ఆడాలి మెత్తగా. స్టెప్ స్టెప్లుగా వేసుకోవాలి, ఒకసారి వేసేసుకోకూడదు. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి మనము. ఇలా పొడి ఆవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి, స్మెల్ అవి బాగుంటాయి. ఇలా మెత్తగా అడగవాలండి. ఎంత బాగా స్మెల్ వస్తుందో, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసాను కదా, చాలా బాగా స్మెల్ వస్తుంది, వేగాయి కదా. ఈజీగా చేసుకోవచ్చు మన ప్రాసెస్ అన్నది చాలా బాగా సింపుల్గా. మనకి ఎన్ని రోజులు వండుకున్నప్పుడు తలకాయలు పడేసుకోకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. పాతకాలంలో చేసుకునేవారు ఇలాగా అంట. ఇలా కప్పులో తీసేసుకుంటున్నాను నేను. ఇలా పొడి పొడిలాడుతూ రావాలి.
ఇలా రావాలండి. ఎంత బాగా స్మెల్ వస్తుందో. ఇవన్నీ వేగాయి కదా, వెల్లుల్లిపాయలు, వెండు తలకాయలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరకాయలు ఇవన్నీ వేపాను కదా, చాలా బాగా స్మెల్ వస్తుంది. అన్నం పెట్టుకుని వేసుకుని తింటున్నానండి నేను. సూపర్, చాలా కమ్మగా ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా కమ్మగా కూడా ఉంది. ఈ వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేగాయి కదా, చాలా బాగుంది. సూపర్, చక్కగా ఉంది. ఆయిల్ కూడా లేని ఫుడ్ ఇది. Super super super. ఇది మొత్తం నేను తినేస్తానండి, నేను కూర్చుని తినేస్తాను. చాలా బాగుంది. సూపర్. ఇలా రావాలి, పొడి పొడిలాడతాను. సూపర్.